డ్ దేవునికి స్తోత్రం అనుదిన మన్న అని ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులరా మన ప్రభునో రక్షకుడునైన క్రీస్తు అతి శ్రాష్టమైన నామంలో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయుచ్చున్నాను ఈ శ్రాష్టమైన సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి యషేయ గ్రంథం ముప్పైవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం మిమ్మును కరుణింపవలెనని ఆయన నిలువబడి ఉన్నాడు ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడలరా ఈ లోకంలో ఒక వ్యక్తి సమస్యలలో ఉన్నప్పుడు బాధలలో ఉన్నప్పుడు ఆర్థిక ఇబ్బందులలో ఉన్నప్పుడు బలహీనుడిగా ఉన్నప్పుడు దిక్కు తోచని సమయంలో ఒక వ్యక్తికి ఉండే ఆలోచన ఏమిటి అని అడిగితే ఎవరైనా నన్ను కరుణిస్తే బాగుండును అని కరుణించే వారి కొరకు కనికరపడే వారి కొరకు జాలిపడే వారి కొరకు ఎదురు చూస్తూ ఉంటారు అయితే ఈ లోకంలో అటువంటి క్లిష్ట పరిస్థితులలో ఉన్నటువంటి వ్యక్తి మీద కనికర పడేవారి లోకంలో ఎవరూ లేరు పరిశుద్ధ గ్రంథంలో యేసు ప్రభు వారు ఒక ఉపమానాన్ని చెప్పారు ఒక మనుషుడు ఎరుషలేము నుండి ఇరుకో పట్టణానికి దిగి వెళ్ళిపోతా ఉన్నారు ఆ వ్యక్తి దొంగల చేతికి చిక్కాడు వారు అతనిని కొట్టి అతని దగ్గర ఉన్నవన్నీ దోచుకొని కొర ప్రాణంతో విడిచిపెట్టి వెళ్ళారు ఆ రోడ్డు ప్రక్కనే పడి ఉన్నటువంటి వ్యక్తి మూలుగుతూ కరుణించే వారి కొరకు సహాయం చేసే వారి కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు ఈలోపు ఆ మార్గం గుండా ఒక యాజకుడు వచ్చాడు అతన్ని చూచాడు కానీ అతని ఎడల కనికరపడలేదు పడలేదు ప్రక్క నుండి వెళ్ళిపోయాడు లేవిడు వచ్చాడు అతడు కూడా అలాగే ప్రక్క నుండి వెళ్ళిపోయాడు కానీ మంచి సమరయుడు వచ్చాడు అతనిని చూచి అతని మీద జాలి పడి అతని మీద కనికర పడి తన వాహనం మీద నుండి దిగాడు అతని దగ్గరికి వెళ్ళాడు అతని గాయములను కట్టాడు తన వాహనం మీద ఎక్కించుకొని అతనిని తీసుకుని వెళ్ళాడు ప్రియ దేవుని బిడలారా జాగ్రత్తగా గమనించండి నిజమే మన జీవితంలో పడిపోయి ఉన్నప్పుడు కృంగిన పరిస్థితులలో ఉన్నప్పుడు ఏ ఒక్కరూ మనకు సహాయం చేయరు దేవుడే మనకు సహాయం చేసేవాడు అందుకే గారు కీర్తనల గ్రంథం అరవై తొమ్మిదో కీర్తన ఇరవై వచ్చులు అంటారు నిందకు నా హృదయము బద్దలాయను నేను బహుగా కృషించి యున్నాను కరుణించు వారి కొరకు కనిపెట్టుకొంటిని గాని ఎవరును లేకపోయిరే ఓదార్చు వారి కొరకు కనిపెట్టుకొంటిని గాని ఎవరునో కానరారైరే అని అంటున్నారు దేవుని బిడ్డలారా ఈ లోకములో మన పరిస్థితులు ఇంతే ఎందుకనగా మనం నిందించబడుతున్నప్పుడు అవమానించబడుతున్నప్పుడు కృంగిన సమయంలో మనలను ఏ ఒక్కరూ కరుణించరు అయితే ఈరోజు దేవుడు మనకు ఒక ఇస్తున్నారు నేను మిమ్మల్ని కరుణింపవలనని నిలువబడి ఉన్నాను మన దేవుడు కరుణించే దేవుడు ఆయన కరుణా కటాక్షములు కలిగిన దేవుడు దేవుడు మోసేతో చెప్తున్నారు మోసే నా మంచితనమంతయు ఎదుట కనుపరిచేదను యహోవా అను నామము నీ ఎదుట కనుపరిచేదను నేను కరుణించు వారిని కరుణించేదన్న మన దేవుడు కరుణించే దేవుడు ఈ రోజు ఈ మాటలు ప్రియ దేవుని బిడ్డలారా నీ జీవితంలో కూడా ఒకవేళ దావీదు వలె నిందించబడుతూ ఉన్నావేమో కృంగిన పరిస్థితిలో ఉన్నావేమో కొట్టబడి ఉన్నావేమో దిక్కు తోచని స్థితిలో ఉన్నావేమో ఏ ఒక్కరు కరుణించక కృంగిన పరిస్థితుల్లో ఉన్నావేమో ఈరోజు నాడు నిన్ను కరుణించడానికి దేవుడు నిలిచి ఉన్నాడు ఆయన నీ వైపు చూస్తున్నాడు నీ ఎడల జాలి పడుతున్నాడు తండ్రి తన కుమారుల ఎడల జాలి పడునట్లు తన ఎందు భయభక్తులు గల వారి ఎడల జాలి పడినని వాక్యంలో రాయబడి ఉంది ఆయన జాలిపడి కనికరపడేటటువంటి దేవుడు అయితే ఈ శ్రాష్టమైన స్వామంలో దేవుడు మనలను కరుణించాలి అని అంటే ఈరోజు మనం ఏం చేయాలో ఒక రెండు విషయాలు పరిశుద్ధ గ్రంథంలో నుండి జాగ్రత్తగా మనం దేవుని మాటలను ధ్యానం చేసుకుందాం చూడండి ద్వితీయోపదేశ కాండం ఐదవ అధ్యాయం పదవ వచనములో ఈ రీతిగా రాయబడి ఉంది నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొను వారి విషయంలో వెయ్యి తరముల వరకు కరుణించు ప్రియ దేవుని బిడ్డలారా ఎవరైతే దేవునిని ప్రేమిస్తారో ఆ ప్రేమించే వారిని ఆయన కరుణిస్తాడు దేవుని ప్రేమించుట అనగా మొదటి యోహాను రాసిన పత్రిక ఐదవ అధ్యాయము మూడవ చిన్న రాయబడి ఉంది మనమాయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుని ప్రేమించుట ఎవరైతే ఆయన ఆజ్ఞలను గై కొంటారో ఆయన వాక్యమునకు విధేయులవుతారు ఆయనకు లోబడతారో ఆయన మాటను వింటారు అటువంటి వారిని ప్రభు కరుణిస్తారు ఈ రోజు ఈ మాటలు ప్రియ దేవుని బిడలారా దేవుడు మనలను కరుణించాలి అని అంటే మనము దేవుని మాటను వినాలి ఆయన మాటకు లోబడాలి ఆయన వాక్యానుసారంగా జీవించాలి ఎవరు ఈ యొక్క వాక్యమును ధ్యానిస్తారో చదువుతారో అనుసరిస్తారో పాటిస్తారో వారిని ప్రభువు కరుణిస్తారు కనుక ఈరోజు దేవుని బిడలారా దేవుని వాక్యాన్ని చదవండి ధ్యానించండి అనుసరించండి దేవుడు మిమ్మల్ని కరుణిస్తారు మరి ఇంకొక మాటను పరిశుద్ధ గ్రంథంలో నుండి ధ్యానం చేద్దాం యశాయ గ్రంథం ముప్పై అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది ఆయన నీ విని నిశ్చయముగా నిన్ను కరుణించును దేవుడు మనలను కరుణించాలి అని అంటే దేవునికి మనం మొర పెట్టాలి ఎవరైతే మొర పెడతారో మొర పెట్టేటటువంటి వారిని ఆయన కరుణించే దేవుడు పరిశుద్ధ గ్రంథంలో ఏసయ్య ఒక మార్గం గుండా వెళ్ళిపోతున్నాడు పది మంది కుష్ట రోగులు యశు ప్రభు దగ్గరికి వచ్చారు ప్రభువా మమ్మలను కరుణించు అని కేకలు పెట్టారు ఏసయ్య వారిని చూచాడు పడ్డాడు కనికర పడ్డాడు మీరు వెళ్ళండి వెళుతూ ఉండగానే మీరు స్వస్థత పొందుతారు అని చెప్పారు వారు వెళుతూ ఉండగానే వారు బాగుపడ్డారు ఇప్పుడు దేవుని బిడ్డలారా ఎవరు దేవుని దగ్గరకు వచ్చి మొరపెడతారో ప్రార్థిస్తారో ప్రార్థించే ప్రతి ఒక్కరిని ఆయన కరుణిస్తాడు ఏసయ్య ఎరుకో అనే పట్టణంలోనికి వెళుతున్న సమయంలో భర్తిమయ్యి అనేటటువంటి గుడ్డి భిక్షగాడు కేకలు వేస్తూ దేవునికి మొరపెట్టాడు దవీదు కుమారుడా నన్ను కరుణించు అని కేకలు వేయడం మొదలు పెట్టాడు దోన్ దోనిబిడలరా అతడు దేవునికి కేకలు వేస్తూ అడగగా ఏసయ్య నిలబడిపోయారు అతను రమ్మని పిలిచారు అతడు దగ్గరకు వచ్చిన తరువాత అతడికి ఏం కావాలో అడిగి అతని మీద కనికరపడి కనుదృష్టిని ప్రభు కలుగజేశారు ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడెలరా నీ జీవితంలో ప్రభు నిన్ను కరుణించాలి అని అంటే ఆయన సన్నిధులు మోకరించండి కన్నీరు కార్చండి ప్రార్థించండి నీవు అడిగినప్పుడు ప్రభుని ఎడల కనికర పడతాడు కరుణిస్తాడు నువ్వు అడిగినది ప్రభుని అనుగ్రహిస్తాడు దేవుని బిడలరా దేవుడు మనలను కరుణించాలి అని అంటే ఆయన మాటను వినాలి ప్రార్థించాలి మరొక మాటను చదువుదాం చూడండి నూట ఇరవై మూడో కీర్తన రెండో వచనంలో రాయబడి ఉంది దాసుల కన్నులు తమ యజమానుని చేతి తట్టును దాసీ కన్నులు తమ యజమానురాలి చేతి తట్టును చూచునట్లు మన దేవుడైన యహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు చూచున్నది ప్రియ దేవునిబుడిల ఎవరైతే దేవుని వైపు చూస్తారు ఎవరైతే దేవుని మీద ఆధారపడతారో ఆయనను ఆశ్రయిస్తారో అటువంటి వారిని ఆయన కరుణిస్తాడు ఈ శ్రాష్టమైన సమయంలో మాటలు వింటున్న ప్రి దేవుని బిడ్డలారా దేవుని మాటను వినండి ప్రార్థన చేయండి దేవుని మీద ఆధారపడండి దేవుడు మిమ్మల్ని కరుణించి మీకున్న సమస్యలలో నుండి ఇబ్బందులలో నుండి బలహీనతల్లో నుండి ప్రతి కన్నీటి బిందువును ప్రభుత్వడి మీ జీవితంలో సంపూర్ణమైన సంతోషాన్ని కలుగు చేస్తారు అలా కలుగు చేయనట్లుగా మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను తరలి వంచండి కాళ్ళు మూసుకోనండి ప్రార్థనలు ఎక్కి భవించండి మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా తండ్రి నీకు కొందనాలయ్యా అయ్యా నీ బిడలను మీరు దీవించండి ఆశీర్వదించండి ఆరోగ్యవంతులుగా మీరు తీర్చిదిద్దండి ప్రతి సమస్య నామములో విడిచ్చి పోనిగాక నా జ్ఞాపిస్తున్నాను ఘనమైన నీ కార్యాలు జరిగించండి నీ బిడ్డలకు మీరు తోడై ఉండండి అయ్యా ఈ దినమంతయు ప్రయాణాలలో పనులలో నీ సహాయమును మీరు దాయించేయండి నీ బిడ్డల ప్రతి అవసరతలను మీరే తీర్చండి ప్రత్యేకమైనటువంటి రీతిలో సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకోనని ఏసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి ఆమె మన ప్రభు ఆయన ఏసుక్రీస్తు కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక ఆమె ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం మే గాడ్ బ్లస్ యు దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక దయచేసి గమనించండి మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను అభివృద్ధి పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్నాయడలా ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి ప్రియ దేవుని బిడ్డలరా అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానళ్లను సబ్స్క్రైబ్ చేయండి అందరికీ వందనాలు మీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం ఆరాధించుకునే విలువైన అవకాశం మీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం ఆరాధించుకునే విలువైన అవకాశం కోల్పోయినావన్నీ నాకు ఇంచుటగ్గును పాదాల నుండి బ్రతికించుటగ్గును పోయినావని నాకు ఇచ్చుటక్కును మొదల నుండి ప్రతీకించుటక్కును నీవే రాకపోతే నేనేమైపోదును